నైట్ చేపల కర్రీ అయితే చేశాను కదా, ఇంకా బావోళ్ళు మటన్ కర్రీ చేశారనమాట. అన్నప్పుడు బీఫ్ కర్రీ అనమాట చేస్తే ఇంకా అత్తమ్మ వాళ్ళు ఆడికి వెళ్ళారు. ఇంకా నైట్ చేపల కూర చేసాం కదా, పిలిస్తే అదే బావలు పిలిస్తే బా వెళ్ళకపోతే బాగోదని చెప్పేసి అయితే ఇంకా అత్తమ్మ వాళ్ళు వెళ్ళారు. ఇంకా రైస్ చాలా మిగిలింది, ఇంకా టమాటా రైస్ చేయాలి. ఇంకా అది సరిపోదు కదా, దాంట్లో ఉప్మానో చట్నీ చేస్తే సరిపోయింది. ఇంకా మావయ్య వాళ్ళు అయితే టీ పెట్టమన్నాడు అనమాట, పాలు బయట అయితే ఇచ్చారు. దీంట్లో ఒకసారి ఇంకా వాటర్ పోసినప్పుడు టీ పొడి ఇంకా అలానే కొంచెం పంచదార అందులో మరుగుతూ ఉంటాయి. ఒక పక్క టమాటా రైస్ చేయాలి. ఇంకా అదిగోండి రైస్ అన్నం, నైట్ అన్నం మిగిలింది, కర్రీలో తినరు కాబట్టి టమాటా రైస్ చేయాలి. ఇంకో డికాషన్ తెగుతున్నప్పుడు కొంచెం అల్లం వేసుకున్నాం. చాలు. ఇంకా పాలు పోసుకున్నాం కదా అని మొత్తం తెరిగిన తర్వాత అయితే చూపిస్తాను. ఇంకో పక్క అయితే టీ మరుగుతూ ఉన్నాయి కదా, ఇంకో పక్క అయితే టమాటా రైస్ చేస్తున్నాను. ముందు బాండీ హీట్ ఎక్కిందాక వెయిట్ చేయాలి. ఇంకా హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ పోసుకుందాం. దాంట్లో పోపు ఎండుమిర్చి వేసుకుందాం. వేసుకొని వాటిని ఫ్రై చేసుకుందాం. అలానే ఇంకో పక్క టీ బాగా మరుగుతూ ఉంది. అలానే కరివేపాకు సిమ్లో పెట్టుకొని ఇంకా అలానే సన్నగా తరిగిన ఆనియన్స్ ఇంకా ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. అలానే దొండకాయ ముక్కలు, నేను ఇంక విడిగా రెండు ఉన్నాయి అని చెప్పేసి అయితే దొండకాయ ముక్కలు కూడా సన్నగా కోసేసాను అనమాట పొడుగ్గా. ఇంకా అత్తమ్మ మాయకి టీ ఇచ్చేసేస్తే టీ ఇచ్చేసి అయితే సరిపోయిద్ది. ఇంకా దబదబా ఇచ్చేసి ఇంకా ఇది చూడాలి, మళ్ళీ తాలింపు మాడిపోయిద్ది అనమాట. ఇంకా అలానే కొంచెం క్యారెట్ తురుము వేసుకుందాం. క్యారెట్ తురుముతో పాటు ఇంకా టమాటాలు కూడా వేసుకుందాం.
నిజా కర్రీ కూడా బాగున్నాయి. వీడియో తీసి, వీడియో ఎడిటింగ్ చేసి, వీడియో అప్లోడ్ చేసి, వీడియో సొంతం చేసుకుని వీడియో చేస్తుంది పెట్టి పోస్ట్ చేసే పదకొండింటికి, ఓకేనా?
పెట్టుకో వేస్తాం.
నేను పని చేస్తా, మధ్యాహ్నం కల్లా అయిపోతాను.
పనికా ఏం పని
కట్టలు కూడా
పెట్టిపోయాను, అది ఒక్కటి అప్లోడ్ చేసుకో.
అప్లోడ్ చేయడానికి నేను ఇప్పుడు వెళ్తున్నాను.
నాకు రాదు అది.
రాకుంటే ఎట్టమ్మా?
మరి చెప్పుకో, చూపించకుండా పోతున్నావుగా.
చెప్పు.
ఇంక మగ్గేంత అలానే అల్లం వెల్లుల్లి వేసుకున్నాం, కొంచెం లైట్గా పేస్ట్ చేసినాను.
ఏందిరా బాబు?
సరేనండి, ఇంకా టమాటా కూడా ఫ్రై అయింది కదా, సిమ్లో పెట్టుకొని సరిపడంత ఉప్పు అలానే కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు, తగినంత కారం, మొత్తం కలిదిప్పుకుందాం వేసుకొని. దీంట్లో అయితే ఇంక టమాటా వేసుకున్నాను, రైస్ వేసుకున్నాను. టమాటా రైస్ అయితే అయిపోయిందండి. ఇంక ఉప్మా చేసుకున్నాం. తగినంత ఆయిల్ ఉప్మాలోకి కూడా. టమాటా రైస్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు వేసుకున్నాం. ఆన్ చేసుకొని పోపు వేసుకున్నాం.
ఇదా
కర్రీ అలానే క్యారెట్, క్యారెట్ తర్వాత ఉల్లిపాయ,
ఈ బాబు తెలుసా ఏ పాడు చేయటానికి
ఉల్లిపాయ రెండు పచ్చిమిర్చి,
ఇదో ఇంకో భయం.
ఇవి మొత్తం వేసుకొని ఫ్రై చేసుకున్నాం. టమాటాలు టమాటాలు కూడా వేసుకొని తిప్పుతాను. టమాటాలు టమాటాలు కూడా వేసుకొని తిప్పుతాను. సరేనండి, ఇంకైతే ఎసురు వాటర్ కూడా పోసుకున్నాను, సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే తెరులుతా ఉన్నాయి కదా, ఉప్మా పోసుకున్నాను. తిప్పు ఇంకా చట్నీ కూడా తాలింపు వేసాం. ఇంకా ఉప్మా మీద అయితే ఇంకొక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకున్నాం.
సిమ్లో పెట్టి సిమ్లో పెట్టమ్మా.
టమాటా రైస్ టమాటా రైస్ అయితే చేసాము, టేస్ట్ సూపర్గా ఉంది. అలానే చట్నీ అను ఉప్మా కూడా చేసాం అనమాట. ఇంకా అందరం తిన్నాము, చాలా సూపర్గా ఉంది. ఇంకా అది కాక ఇలా బావ పనికి వెళ్ళాడు అనమాట, ఫస్ట్ టైం కట్టలు కొట్టడానికి. బావ కూడా చేసి బ్రేక్ఫాస్ట్ పెట్టి ఇంకా వెళ్ళాడు అనమాట. ఇంక నేనే ఇంక వీడియో తీసి ఇంక ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలి, నేర్పించాడు. ఇంకా సరేనా. ఇంకా మా అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు ఇంకా అందరు తిన్నారండి. ఇంకా అత్తమ్మ వాళ్ళు ఏదో పని ఉందని బయటికి వెళ్ళారు. ఇంకా అమ్మ కొట్టుకు వెళ్ళింది అనమాట. ఇంక నేనే ఉన్నాను ఇంట్లో. ఇంక ఉప్మా చేసేది చూపించాను కదా. సాయంత్రం అయితే మీకు ఒక మంచూరియా చేసేది చూపిస్తానండి. దేంతో అంటే క్యాబేజ్ క్యాబేజ్తో అనమాట మంచూరియా చేసేది అయితే చూపిస్తాం, తప్పకుండా చూసేయండి. ఈ వీడియో చూసారు కదా, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి, సరే నాకు చిన్న లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక మీకోసం మరెన్నో వీడియోలు పెడతా ఉంటాం. నేను చూపించుకున్న వీడియో ఎప్పటి నుంచో పెట్టాలనుకుంటున్నాను, పెడదాం పెడదాం అనుకుంటే అంతే పోస్ట్ పోన్ అవుతుంది. సాయంత్రం కాసేపు కూర్చొని దాని గురించి మాట్లాడతాం, ఏం చెప్పారు అనేది మీకు చెప్పాలి కదండి. అన్నీ షేర్ చేసి ఇది చెప్పపోతే ఏమనుకుంటారు. అలానే స్కానింగ్ రిపోర్ట్లు అలానే మొత్తం చూపించి ఏం చెప్పారనేది మీకు చెబుతాను. తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి, సరేనా. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం.